ముఖ్యంగా ఈ విద్యుత్ వాహనాల్లో బ్యాటరీ వ్యవస్థ మీద మేము ఒక 5 సంవత్సరాల నుంచి విస్తృతంగా రీసెర్చ్ చేశాము. విద్యుత్ వాహనాల్లో ఉండేటువంటి ముఖ్యమైనటువంటి ఆయువుపట్టైనటువంటి భాగం బ్యాటరీ. ఈ బ్యాటరీస్ తరచుగా వేడెక్కడము, ఛార్జ్ చేసేటప్పుడు కానీ డిశ్చార్జ్ చేసేటప్పుడు కానీ ఆ బ్యాటరీస్ యొక్క సామర్థ్యత తగ్గిపోవడం మనం గమనిస్తుంటాం. అందువల్లే విద్యుత్ వాహనాల్లో ఎందుకు చాలా దూరం ప్రయాణం చేయలేకపోతున్నాయి, ఎందుకు స్వల్ప వ్యవధిలోనే విద్యుత్ వాహనాలు పాడైపోతున్నాయి, ఎందుకు ఖర్చు పెరిగిపోతుంది అనేది ముఖ్యమైన భాగం పెద్ద బ్యాటరీ అవుతుంది అనమాట. ఈ బ్యాటరీలు చాలా దాని యొక్క పరిణామాల్లో చాలా మార్పులు వస్తున్నాయి. లెడ్ యాసిడ్ బ్యాటరీలని, లెడ్ యాసిడ్ జెల్ బ్యాటరీలని, లిథియం బ్యాటరీలని, బ్లేడ్ బ్యాటరీలని, రకరకాల బ్యాటరీలు ప్రయోగాత్మకంగా వచ్చాయి, ఎలక్ట్రిక్ వెహికల్స్లో ఉపయోగించబడుతున్నాయి. కానీ బ్యాటరీ అనే దానికి ముఖ్యమైన బలహీనమైన కారణం ఏంటంటే, బ్యాటరీ ఎంత తొందరగా ఛార్జ్ చేస్తే, ఎంత తొందరగా డిశ్చార్జ్ చేస్తే అంత తొందరగా అది పాడైపోతుంది. దీన్ని ఒక సైకిల్ అంటారు, ఒక బ్యాటరీ సైకిల్ అంటారు. సో తరచుగా దాన్ని ఛార్జ్ చేస్తూ దాన్ని వాడేస్తూ ఉంటే దాంట్లో వేడెక్కిపోయి దాని యొక్క ఎఫిషియన్సీ లైఫ్ టైం తగ్గిపోయి ఉత్పత్తిదారుడు ఇచ్చినటువంటి గ్యారంటీ కాలం అందులో ఉండట్లా. కారణం ఆ బ్యాటరీని పీకేయడం, విపరీతంగా డిశ్చార్జ్ చేసేయడము, విపరీతంగా ఛార్జ్ చేసేయడం వల్ల బ్యాటరీ యొక్క వేడి ఎక్కువైపోయి దాని లైఫ్ టైం తగ్గిపోయి వాళ్ళు ఇచ్చినటువంటి గ్యారంటీడ్ మైలేజ్ ఇవ్వట్ల. ఇందులో కస్టమర్స్ ముఖ్యంగా కొన్న 6 నెలలకి సంవత్సరం కల్లా ఈ బ్యాటరీలు నిరుపయోగం కావడం, బ్యాటరీ లేకపోతే విద్యుత్ వాహనానికి అది ఆగి పట్టినట్టు భాగం కాబట్టి ఆ వాహనం మూలబడిపోవడం జరుగుతుంది. తర్వాత అదే బ్యాటరీని మళ్ళీ మళ్ళీ రీప్లేస్ చేయాలంటే చాలా ఖర్చుతో కూడిన వ్యవహారం. సో దానికి ముఖ్యంగా ఏంటంటే ఈ బ్యాటరీని ఏ విధంగా, ఈ బ్యాటరీ సమస్యను ఏ విధంగా సాల్వ్ చేయాలి, బ్యాటరీని వాడేటప్పుడు బ్యాటరీకి ఏ విధంగా మనం ఒక విరామం ఇవ్వాలి అనే దాంట్లో మేము 4 సంవత్సరాల పైగా విపరీతంగా రీసెర్చ్ చేసాం. దీన్ని ముఖ్యంగా బ్యాటరీ వాడేటప్పుడు బ్యాటరీకి విరామం ఇవ్వాలంటే మోటారు ఏ బ్యాటరీ మీద ఆధారపడి బ్యాటరీ నడుస్తుందో ఆ మోటార్కి మరో ప్రత్యామ్నాయం ద్వారా కొంత సమయం అయినా సరే ఆ మోటార్కి మనం పవర్ ఇవ్వగలిగితే ఆటోమేటిక్గా ఆ కొద్ది వ్యవధిలో బ్యాటరీకి రెస్ట్ వచ్చేసేసి ఆటోమేటిక్గా బ్యాటరీ ఎఫిషియన్సీ పెరుగుతుంది అనమాట. దీనికి మేము చేసిన ప్రయోగాలు ఏంటంటే ఏ విధంగా నడుస్తున్నటువంటి బ్యాటరీ ఆపరేటెడ్గా నడుస్తున్న మోటార్కి ప్రత్యామ్నాయంగా కొంత సపోర్ట్ చేయగలుగుతామంటే మనకు సోలార్ వ్యవస్థ ఒకటి ఉంది. సోలార్ ప్యానల్ పెట్టి సోలార్ ప్యానల్లో ఉత్పత్తి అయ్యే పవర్తో ఆ మోటార్ని మనం నడపవచ్చు. కానీ సోలార్ ప్యానల్ ఎఫిషియన్సీ చాలా తక్కువ. దానికి కావాల్సిన వోల్టేజీ, దానికి కావాల్సినటువంటి వాటేజీ సోలార్ ప్యానల్ సపోర్ట్ చేయలేదు. ఒక సోలార్ ప్యానల్తో నిలవన్నప్పుడు కారు కానీ వెహికల్ కానీ రోడ్డు పెట్టుకున్నప్పుడు ఎండ ద్వారా అది బ్యాటరీ ఛార్జ్ అవుతుందే కానీ రన్నింగ్లో మోటార్ని తిప్పే సామర్థ్యం సోలార్ ప్యానల్ లేదు. సో కాబట్టి సోలార్ ప్యానల్తో మోటార్ని స్వయంగా తిప్పగలిగే వ్యవస్థ లేదు కాబట్టి అది బ్యాటరీకి విరామం ఇవ్వలేదు. నేను దాని ప్రత్యామ్నాయంగా గత 30 సంవత్సరాల పైగా విండ్ ఎనర్జీ, గాలి మర ఎనర్జీలో పెద్ద పెద్ద టర్బైన్స్ మీద నేను పనిచేస్తున్నాను. కాబట్టి అసలు విండ్ టర్బైన్ ద్వారా మనం ఎట్లా పవర్ ఉత్పత్తి చేసి దాని తో మోటార్ ఎలా నడపగలుగుతాం అనే దాని మీద దాంట్లో చాలా విస్తృతంగా R&D research and development చేశాం. ఇందులో ఎక్కువగా ప్రపంచంలో ఎక్కడా లేరు ఈ పార్ట్ దొరకవు మనకు. దానికోసం మైక్రోవిండ్ టర్బైన్ అంటాం. ఇవన్నీ మైక్రోవిండ్ టర్బైన్స్, ఇవన్నీ కూడా ఈ మైక్రోవిండ్ టర్బైన్స్ తయారు చేసాం. అంటే ఆ వెహికల్ మీద చిన్న ఏరియాలో, చిన్న పరిణామంలో ఆ యొక్క టర్బైన్ మనం ఫిట్ చేయగలగాలి. ఈ టర్బైన్లో ఉన్న గొప్ప లక్షణం ఏంటంటే 25 కిలోమీటర్ల పైన వాహనం నడిపేటప్పుడు విపరీతమైన విద్యుత్తు ఉత్పత్తి చేస్తుంది. ఈ టర్బైన్ మనం డైనమోకి కనెక్ట్ చేస్తాం. ఈ డైనమో ఏం చేస్తుందంటే గాలి ఎదురొచ్చేటప్పుడు టర్బైన్ తిరిగి డైనమోని తిప్పి డైనమో ద్వారా పవర్ వస్తుంది. 25 కిలోమీటర్ మామూలు వాహనాలన్నీ కూడా 30 కిలోమీటర్ సగటున పోతుంటాయి. హైవేలో పోయేటప్పుడు 60-70 కిలోమీటర్లు పోతాయి. అప్పుడు విపరీతమైన పవర్ ప్రొడ్యూస్ చేస్తుంది. ఇది ప్రపంచవ్యాప్తంగా చైనాలోను, జర్మనీలోను, ఫ్రాన్స్లోను, అలాగే కొలంబియా యూనివర్సిటీలోను రుజువు చేయబడినటువంటి వ్యవస్థ. టర్బైన్ ద్వారా మాకు కావాల్సిన పవర్ ప్రొడ్యూస్ చేయొచ్చు అనేది వ్యవస్థ. కానీ ఆ టర్బైన్లో కావాల్సిన రీసెర్చ్ జరగల, మైక్రో టర్బైన్స్లో కావాల్సిన రీసెర్చ్ జరగల. రెండోది లో ఆర్పిఎం డైనమోస్ అంటారు. అంటే ఈ టర్బైన్ మామూలుగా డైనమోకి 1500 ఆర్పిఎం పైన వస్తే కానీ టర్బైన్ కరెంట్ ఉత్పత్తి చేయలేదు. కానీ మన ఈ టర్బైన్స్ అంత ఆర్పిఎం ప్రొడ్యూస్ చేయలేవు. 300 ఆర్పిఎం, 400 ఆర్పిఎం నుంచి అధిక మించి పోలేవు. సగటున 200 ఆర్పిఎం వస్తుంది అంతే. సో ఈ డైనమోని ఆ తక్కువ ఆర్పిఎంలో మనం ప్రొడ్యూస్ చేయాలంటే ఖచ్చితంగా దాని దగ్గర డైనమోని కూడా తయారు చేసుకోవాల్సి వచ్చింది. సో కాబట్టి మేము ఇప్పుడు లో ఆర్పిఎం డైనమో తయారు చేస్తున్నాం, లో ఆర్పిఎం టర్బైన్ తయారు చేస్తున్నాం. ఈ రెండు కలయికతో ఖచ్చితంగా మోటార్ కావాల్సిన కరెంటుని వెహికల్ వెళ్ళేటప్పుడు బ్యాటరీతో వెళ్ళేటప్పుడు కొంత సమయం బ్యాటరీని డిస్కనెక్ట్ చేంజ్ ఓవర్తో మార్చి కొంత సమయం మోటార్ని తిప్పగలుగుతుంది. ఆ ఎంత సమయం తిప్పగలుగుతుందో అంత సమయం బ్యాటరీ మోటార్కి బ్యాటరీ రిలీఫ్ ఇచ్చేస్తుంది అనమాట. ఆ టైంలో బ్యాటరీ కూల్ డౌన్ అయిపోతుంది. దానివల్ల బ్యాటరీ ఎఫిషియన్సీ డబుల్ టైం పెరుగుతుంది. సపోజ్ మనం అరగంట ప్రయాణం చేసామనుకోండి, అరగంట ప్రయాణం చేసినప్పుడు ప్రతి 10 నిమిషాలకు ఒక 5 నిమిషాలు కనుక ఆ బ్యాటరీ రిలీఫ్ వదిలితే 5 నిమిషాల లోపల బ్యాటరీ ఆటోమేటిక్గా రీఛార్జ్ ఎఫిషియన్సీ పెరుగుతుంది అనమాట. సో కాబట్టి ఇక్కడ ఏంటంటే ఒక సపోర్టింగ్ సిస్టమ్ క్రియేట్ చేసాం ఈ మైక్రో టర్బైన్ ద్వారా, మన ఈ లో ఆర్పిఎం డైనమోస్ ద్వారా కరెంట్ ఉత్పత్తి చేసి కాస్త కోస్త వెళ్ళేటప్పుడు ఆ వ్యవధిలో అది ఆ టైంలో అది పనిచేసేటట్టుగా పవర్ ప్రొడ్యూస్ చేసేటట్టుగా అవన్నీ ఇందులో మాకు శ్రమ ఎక్కడ కలిగిందంటే ఏ విభాగం ఏ పార్టు మనకు బయట దొరకవు. అన్నీ మనమే డిజైన్ చేసుకొని అన్నీ మనమే టెస్ట్ చేసుకొని ఏ అంత RPM revolutionary per minute machines ఉన్నాయి, టూల్స్ ఉన్నాయి మన దగ్గర, విండ్ వెలాసిటీ అనిమోమీటర్స్ ఉన్నాయి, టెకోమీటర్ అని ఆర్పిఎం కొలుస్తాయి. ఎంత విండ్ వెలాసిటీలో ఎంత ఆర్పిఎం తిరుగుతుంది, ఎంత ఆర్పిఎం తిరిగితే ఎంత పవర్ వస్తుంది, దాన్ని ఏ విధంగా బూస్ట్ చేయొచ్చు. ఎందుకంటే మనకు బ్యాటరీతో నడిచే బండి అంటే బ్యాటరీ మామూలుగా 12 volts, 24 volts, 48 volts, 96 వోల్ట్స్తో ఉంటుంది. అలాగే 1 kilo watt, 2 kilo watt, 5 kilo watts దాకా అట్లా ఉంటుంది అనమాట. అంత పవరు మనకు ప్రొడ్యూస్ చేయాలంటే ఎంత ఆర్పిఎం తిరగాలి, ఇది ఎంత విండ్ వెలాసిటీ కావాలి, ఎంత మా డైనమో కెపాసిటీ పెంచాలి, దీంట్లో మ్యాగ్నెట్స్ ఉంటాయి, కాయిల్స్ ఉంటాయి, కాయిల్ కెపాసిటీ ఎలా పెంచాలి, మ్యాగ్నెటిక్ కాయిల్స్ ఎలా పెంచాలి, ఆ సర్క్యూట్ ఎలా డిజైన్ చేయాలి, దీని మీద దాదాపుగా విపరీతమైనటువంటి రీసెర్చ్ గత 4 సంవత్సరాలు చేస్తూ ఇప్పుడు దాదాపు మేము 80% వరకు ఒక ప్రోటోటైప్ మోడల్స్ని అచీవ్ చేయగలిగాం. దీంట్లో ఎంత ఆర్పిఎం అంటే ఒక 300 ఆర్పిఎంలోనే మేము ఒక 12 volts to 24 volts power produce చేయగలుగుతున్నాం. ఒక 200 ఆర్పిఎంతోనే. 300 ఆర్పిఎం పవర్ అయితే రోడ్డు మీద ఖచ్చితంగా మనం అది 2 కిలో వాట్స్, 3 కిలో వాట్స్ వరకు కూడా మనం పవర్ ప్రొడ్యూస్ చేయొచ్చు. అంత పవర్ వచ్చిందంటే ఆటోమేటిక్గా ఈ బ్యాటరీ చేంజ్ ఓవర్లో మనం బ్యాటరీని ఆపేసేసి ఆటోమేటిక్గా అది మోటారు ఈ పవర్ తీసుకొని మోటార్ తిరగడం మొదలు పెడుతుంది. సో ఎప్పుడైతే ఆ విండు లేదో, ఎప్పుడైతే మీరు చిన్నగా పోతున్నారో ఆ సమయంలో ఏం చేస్తుంది చేంజ్ ఓవరు మళ్ళీ బ్యాటరీ మీద వాలుతుంది అనమాట.
దీనికి ఎగ్జాంపుల్ మన ఇళ్లలో ఉన్నటువంటి యూపీఎస్లు కానీ, ఇన్వర్టర్ బ్యాకప్లు కానీ, పవర్ బ్యాకప్లు ఎలా పనిచేస్తున్నాయో, బ్యాటరీ ఇంట్లో పవర్లో కరెంట్ ఉన్నప్పుడేమో కరెంటు వాడతాయి, కరెంటు పోగానే అవి ఆ ఇన్వర్టర్స్ పనిచేస్తుంటాయి అనమాట. యూపీఎస్ అంతే, అన్ఇంటర్ప్రిటెడ్ పవర్ సప్లై అని. సో అదే విధానం ఇక్కడ తీసుకున్నాం ఉదాహరణకి మేము. అదే ఉదాహరణకి ఇక్కడ బ్యాటరీ అనేది ప్రైమరీ పవర్ కాదు మా వ్యవస్థలో. ఎందుకంటే బ్యాటరీ అనేది కేవలం ఇంట్లో నుంచి ఆఫీస్ నుంచి బండి రోడ్డు మీద తీసుకెళ్ళినంత వరకే బ్యాటరీ ఉపయోగం. రోడ్డు మీదకి వెళ్ళింది వదులుకొని 25 కిలోమీటర్ల పైన పోయినప్పుడల్లా కూడా దానికి కావాల్సిన పవర్ డైనమో ప్రొడ్యూస్ చేస్తుంది విండ్ టర్బైన్ ద్వారా. అప్పుడు బ్యాటరీని డిస్కనెక్ట్ చేస్తుంది. సో బ్యాటరీకి హైవేలో అయితే అసలు బ్యాటరీ అవసరమే ఉండదు. ఈ విధంగా కంపల్సరీగా బ్యాటరీకి మనం ఎంత విరామం ఇస్తామో అంత సమయం దానికి రెస్ట్ వస్తుంది, దాని ఎఫిషియన్సీ పెరుగుతుంది. సో మనం ఒక బయట మనం ఒక స్కూటర్ కొనుక్కున్నాం అనుకోండి, వాడు 150 కిలోమీటర్ అంటాడు, కానీ తిరిగేటప్పుడు వచ్చేటువంటి యొక్క యాంపరేజీ బ్రేక్ వేసినప్పుడు కానీ, స్పీడ్ బ్రేక్లు వచ్చినా, ట్రాఫిక్ టైంలో సిగ్నల్స్ వల్ల బ్యాటరీని ఊరికి గుంజేసి గుంజేసి గుంజేస్తే బ్యాటరీ ఊరికి ఊరికి డౌన్ అయిపోతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు మన వ్యవస్థలో ఏమవుతుంది, బ్యాటరీ ముందు గుంజాల్సిన అవసరంలా, ఈ యొక్క విండ్ టర్బైన్ ద్వారా బ్యాటరీ రిలీవ్ ఇస్తున్నాం కాబట్టి ఇంట్లోంచి బయటకు వెళ్ళిన కాసేపటికే ఈ బ్యాటరీ నుంచి కనెక్షన్ తగ్గిపోయి ఈ విండ్ టర్బైన్ ద్వారా వచ్చే పవర్తో మోటార్ తిరుగుతుంది అనమాట. ఎప్పుడైతే అంత విండ్ లేదో ఆ టైంలో బ్యాటరీ మీద ఇది వాడుతుంది అనమాట. ఈ విధంగా షేర్ చేసుకుంటారు కాబట్టి ఒక మ్యానుఫ్యాక్చరర్ కనుక 150 కిలోమీటర్లు తిరిగే సిస్టమ్ ఇచ్చారంటే మా యొక్క విండ్ టర్బైన్ యాడ్ చేస్తే అది 300 కిలోమీటర్లు వెళ్ళగలుగుతుంది. సో హైవేలో పోతే అసలు బ్యాటరీతో పని లేకుండానే ఎంత దూరమైనా మెడ్రాస్ వెళ్ళొచ్చు, హైదరాబాద్ 60 కిలోమీటర్లు మినిమం వెళ్తాం కాబట్టి 5 kilo watts to 6 kilo watts power produce అయిపోతుంది. దానివల్ల ఫోర్ వీలర్స్ కానీ బిగ్ వెహికల్స్ కానీ ఆటోమేటిక్గా అసలు బ్యాటరీ మీద ఆధారపడకుండా వెళ్ళిపోతాయి. అలాగే ఈ ఛార్జింగ్ చూస్తున్నాం మనం కూడా, మనం ఛార్జ్ మధ్యలో ఛార్జర్ పెట్టి ఛార్జ్ చేసుకోవచ్చని చెప్తున్నాం. ఇవాళ మనకు బస్సులు వేస్తారు, చాలా మంది బ్యాటరీ బస్సులు దొరుకుతున్నాయి. అవి తీసుకెళ్ళి మధ్యలో ఆపేస్తారు ఛార్జింగ్ అని చెప్పి 2-3 గంటలు బస్సు ఆగిపోతుంది, వెహికల్ ఆగిపోతుంది. ఆ ప్రాబ్లం మా దానికి ఉండదు, ఎందుకంటే వెళ్ళేటప్పుడు ఛార్జ్ అయిపోతుంది ఆటోమేటిక్గా. బ్యాటరీ ఎంత కన్జ్యూమ్ అవుతుందో అంత ఇది ప్రొడ్యూస్ చేస్తుంది కాబట్టి బ్యాటరీ పక్కన పెట్టేస్తాం కాబట్టి ఇంకా మార్గ మధ్యంలో ఇక్కడ నుంచి హైదరాబాద్ వెళ్ళినా, ఇక్కడ నుంచి వైజాగ్ వెళ్ళినా, ఇక్కడ నుంచి మద్రాస్ వెళ్ళినా మార్గ మధ్యంలో ఛార్జ్ చేసుకోవాల్సిన అవసరమే రాదు. ఎందుకంటే హైవేలో 60 కిలోమీటర్ పైన వస్తుంది కాబట్టి మనం 5 కిలో వాట్స్ అండ్ అబౌవ్ మన టర్బైన్ ప్రొడ్యూస్ చేస్తుంది, ఆటోమేటిక్గా బ్యాటరీ అనేది అవసరం ఉండదు. సో ఇది టోటల్గా సరికొత్త విధానం ప్రపంచంలోనే ఎక్కడ ఇంతవరకు దీని మీద తీక్షణంగా అన్వేషించి దానికి కావాల్సినటువంటి లో ఆర్పిఎం టర్బైన్స్, లో ఆర్పిఎం డైనమోస్ ఎక్కడ మార్కెట్లో దొరకవు కాబట్టి దానికి కావాల్సినట్టు తయారు చేసుకోవడంలోనే మేము చాలా కృషి చేస్తాం. గత 3-4 ఏళ్ల నుంచి ఇప్పటికీ ఒక దశకు వచ్చాం. ఎందుకంటే ఒక 200 ఆర్పిఎంలోనే మనం 2 కిలో వాట్స్ పవర్ ప్రొడ్యూస్ చేయగలుగుతాం. సో ఇది గొప్ప అచీవ్మెంట్. ఇది కానీ వాహనాలు వస్తే ఒక సామాన్య మానవుడికి అందరికి కూడా ఇక ఈ బ్యాటరీ ఛార్జెస్, బ్యాటరీ కాస్ట్ ఈ అవసరాలు ఉండవు. ఆటోమేటిక్గా కొన్న బ్యాటరీతోనే ఇంట్లో ఒకసారి ఛార్జ్ చేసుకుంటే వాడు రోజంతా ప్రయాణం చేయొచ్చు అనమాట. సో ఆ విధానంలో మేము కృషి చేస్తున్నాం. ఇలాంటి విధానం మనం తీసుకొస్తే సామాన్య మానవుడికి ఇవాళ ఈ పెట్రోల్ డీజిల్ వాహనాలతో వచ్చే సమస్యలన్నిటికీ పరిష్కారమైనటువంటి విద్యుత్ వాహనాలు వచ్చే సమస్యలకి మా విధానం ఈ విండ్ టర్బైన్ ద్వారా మా విధానం ఖచ్చితంగా ఒక సరళమైనటువంటి విధానం, ప్రతి ఒక్కరు సులభంగా దాన్ని రిపేర్ చేసేటట్టుగా, ప్రతి ఒక్క పార్టీ లోకల్గా దొరికేటట్టుగా మేము దాన్ని కృషి చేస్తున్నాం అనమాట. ఈ విధంగా ఇంతే కాకుండా మా ప్రయత్నం ఏంటంటే లోకల్గా ఉన్నటువంటి ఈ యొక్క సర్వీసింగ్ సెంటర్స్ అన్ని టెక్నీషియన్స్ అందరూ కూడా ఒక ఫ్రీ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళందరికీ కూడా ఒక ఏ వెహికల్ దగ్గరకు వచ్చినా వాళ్ళు వెంబడే సర్వీస్ చేసి రిపేర్ చేసేటట్టుగా వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి కావాల్సిన పార్ట్స్ అన్ని కూడా ఏమి మేము తయారు చేసిన పార్ట్లే కాబట్టి బ్యాటరీలు కానీ, డైనమోలు కానీ, టర్బైన్స్ కానీ, కంట్రోలర్స్ కానీ ఇవన్నీ మేము చేస్తుంది కాబట్టి వాళ్ళకి మేము చౌకైన ధరల్లో అందించడానికి కృషి చేస్తామని మనం ప్లాన్ చేస్తున్నాం అనమాట. ఈ విధంగా చేస్తే సామాన్య మానవుడికి ఎక్కడ ఎలక్ట్రిక్ వెహికల్ ఇబ్బంది వచ్చినా క్షణాల్లో అతను రిపేర్ చేయగలుగుతాడు, క్షణాల్లో దాన్ని లైన్లో పెట్టగలుగుతాడు, వాడి ప్రయాణం ఆగకుండా వెళ్ళిపోతుంది అనమాట. కాస్ట్ ఆఫ్ the vehicle కూడా ఇది 1,25,000, 1,30,000 చెప్పే వెహికల్ మన దగ్గర 50-60 వేలు అయిపోతుంది. సో బ్యాటరీ తరచుగా వాడాల్సిన అవసరం లేదు, బ్యాటరీ పారేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా సామాన్య మానవుడికి అందుబాటు అయ్యి సులభ స్థాయిలో జరిగే వ్యవస్థని సృష్టించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. మాకు R&D team ఉంది, బెంగళూరులో మా యొక్క వ్యవస్థ ఉంది. ఇక్కడ నుంచి విజయవాడలో కూడా స్థానికంగా ఇక్కడ అసలు ఫ్యాక్టరీ పెట్టి మ్యానుఫ్యాక్చర్ చేద్దామనే ప్రయత్నం చేస్తున్నాము. ఈ పద్ధతిలో ఫస్ట్ సర్వీసింగ్ మొదలుపెట్టి, సర్వీసింగ్ తర్వాత ఈ యొక్క ఏ ఎలక్ట్రికల్ వెహికల్ వచ్చినా మేము రిపేర్ చేయడానికి సర్వీసింగ్ ప్లాన్ చేస్తున్నాము. ఆ సర్వీసింగ్ ఏజెంట్స్ని క్రియేట్ చేస్తున్నాము. ఆ తర్వాత దానికి మా పార్ట్స్ యాడ్ చేసి, మా యాక్సెసరీస్ యాడ్ చేసి దాని మైలేజ్ పెంచడానికి విండ్ టర్బైన్ ద్వారా మైలేజ్ పెంచడానికి ప్రయత్నం చేస్తున్నాము. అలాగే దాంట్లో మా అసలు మొత్తం బాడీ ఫ్యాబ్రికేట్ చేసేసి మాకు కావాల్సిన విధానంలో టర్బైన్ దాంట్లో ఇన్బిల్ట్ అయిపోయినట్టు ఉంటుంది, ఇన్బిల్ట్ అయిపోతుంది. దీన్ని మనం హైబ్రిడ్ సిస్టమ్ అంటాము. అందులో ఇంజన్ ఉంటుంది, టర్బైన్ ఉంటుంది, బ్యాటరీ ఉంటుంది. ఇది దీంట్లో నిర్విరామంగా ఆయిల్తో పనిచేస్తుంది, టర్బైన్తో పనిచేస్తుంది, సోలార్తో పనిచేస్తుంది, ప్లస్ విండ్తో పనిచేస్తుంది. ఇంకా దాంట్లో పవర్ షార్టేజ్, అందులో ఆగిపోవడం అనే సమస్య రాకుండా మేము ప్రయత్నం చేస్తున్నాము. ఇంకా ఒక 2-3 నెలల్లో ఈ సంవత్సరం చివరికి ప్రోటోటైప్ మోడల్ అంటే మా యొక్క విధానంతో నడిచే స్కూటరు, మా యొక్క విధానంతో నడిచే కారు తయారు చేయగలమని మేము గట్టిగా నమ్ముతున్నాం.
సార్, ఇంతవరకు ఇక్కడ ఎంతమంది విద్యార్థులకి ట్రైనింగ్ ఇచ్చారు?
ఆ తర్వాత దీంట్లో ముఖ్యంగా మేము గమనించింది ఏంటంటే పబ్లిక్ అవేర్నెస్ ఈ యొక్క వాహనాలలో, వాహన వాడక విధానంలో లేదు. ఎందుకంటే ఇందులో మేము చాలా స్ట్రెస్ చేసాం గవర్నమెంట్ కూడా. ఏంటంటే ఏదైతే ఏ కంపెనీలు అయితే వాహనాలు తయారు చేసి మార్కెట్లో వెళ్తున్నాయో వాళ్ళు పబ్లిక్ అవేర్నెస్ క్యాంపెయిన్ కూడా పెట్టాలి. అప్పుడు పబ్లిక్ దీంట్లో వచ్చే అపోహలు తొలగిపోతాయి. అది వాళ్ళు పెట్టాల. ముఖ్యంగా ఆగిపోయింది స్కూటర్ అంటే దాన్ని చూసేవాళ్ళు లేకుండా పోవడం ప్రథమమైన సమస్య, అడ్రస్ చేయడం. ఆ కంపెనీ వాళ్ళు తీసుకెళ్ళి పడేస్తే, ఇప్పుడు కూడా మీరు చూస్తే పెద్ద పెద్ద కంపెనీల్లో బయట వందల కొద్ది బళ్ళు పడి ఉంటున్నాయి. 15 రోజులు, నెల రోజులు వాటిని అడ్రస్ చేయట్లా. ముందు వాడేవాడికి ఒక అవగాహన ఏర్పాటు చేయాలి. ఎందుకంటే వాడేవాడే ప్రథమ ఓనర్ కాబట్టి దాంట్లో చిన్న చిన్న సమస్యల్ని వాడు సమస్య సాల్వ్ చేయగలుగుతాడు. అది ఆ అవేర్నెస్ తీసుకోవడానికి మేము ఏం చేసామంటే ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ అరేంజ్ చేసాం. మొత్తం మన గుంటూరు, నెల్లూరు, చాలా దూర ప్రదేశం వచ్చారు. దాదాపు ఒక 100 మంది దాకా వాళ్ళకి అన్ని ఇప్పి చూపించి ఇందులో ఏ పార్ట్ తరచుగా దెబ్బతింటుంది, ఎందువల్ల అది ఆగిపోద్ది, దీంట్లో ఉన్న మ్యాగ్నెట్స్ ఏంటి, దీంట్లో ఉండే కాయిల్స్ ఏంటి, దీంట్లో వాటర్ వల్ల ఏం ప్రాబ్లం వస్తుంది, టెంపరేచర్ వల్ల ఏం ప్రాబ్లం వస్తుంది, డస్ట్ వల్ల ఏం ప్రాబ్లం వస్తుంది, ఎన్ని సమస్యలు ఆ వాడకందారుడే సులభంగా చేసుకోగలుగుతాడు. అది ఆ కంపెనీ గెలకుంటానే చాలా సమస్యలు చేసుకోవచ్చని దాదాపు 100 మంది పైన ట్రైనింగ్ ఇచ్చాము. బెంగళూరులో ఒక 100 మంది పైన ట్రైనింగ్ ఇచ్చాము. ఈ ట్రైనింగ్లో పాల్గొనే ఏ వ్యక్తి అయినా సరే తన వాహనాన్ని తనే సర్వీస్ చేసుకోగలుగుతాడు, సింపుల్ సమస్యలు అడ్రస్ చేయగలుగుతాడు. ఒకవేళ అంతకన్నా మించిన సమస్య ఉంటే అవతల వాడు వీడిని మోసం చేయకుండా సర్వీస్ చేసేటప్పుడు ఏ పార్ట్ పోయింది, దాని ధర ఎంత, దాని కాస్ట్ ఎంత, దాని రీప్లేస్మెంట్ ఎంత అనే అవగాహన కస్టమర్ యూజర్కి మనం క్రియేట్ చేసాం. అది చేద్దాం ఉద్దేశంతోనే మనం ఇంకా కృషి చేస్తున్నాం. పబ్లిక్లోకి వెళ్ళి ఇది చాలా మందికి అపోహ లేకుండా, ఇవాళ ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ తీసుకెళ్ళి మనం ఒక మెకానిక్ రిపేర్ చేయని ఇస్తే అమ్మో నా వల్ల కాదు అని వాడు పక్క తప్పుకుంటున్నాడు. ఎందుకంటే అది వాడికి చాలా కొత్తగా అనిపిస్తుంది. అట్లా కాకుండా వాళ్ళకు కూడా మనం ట్రైనింగ్ ఇచ్చేస్తే సింపుల్ సమస్యలు డస్ట్, మాయిశ్చరు, తర్వాత దుమ్ము, ధూళి, మ్యాగ్నెట్స్ వేడెక్కడము, ఇలాంటి సమస్యలు, గతుకులు పడినప్పుడు అవి వైబ్రేట్ కావడము, ఈ చిన్న చిన్న సమస్యలు అనమాట. అవి ప్రతి చిన్న మెకానిక్ చేసుకోగలుగుతాడు. కానీ మెకానిక్లకి ఆ పరిజ్ఞానం లేక మా వల్ల కాదు అని పట్టేస్తున్నారు. ఫస్ట్ టైర్ పంచర్ అయిందనుకోండి, టైర్ కూడా తీయవాడు. మీకు టైర్ తీస్తే ఆ యొక్క టైర్లో ఉండే మ్యాగ్నెట్స్, హబ్ మోటార్ అంటాం, హబ్ మోటార్లో ఉండే మ్యాగ్నెట్స్, హబ్ మోటార్ ఉండే కాయిల్స్ డిస్టర్బ్ అయిపోతాయనే భయం వాడికి ఉంటుంది. మోరోవర్ మ్యానుఫ్యాక్చర్ ఏమన్నాడు, దీన్ని ఎవరు ముట్టుకున్నా మేము వారంటీ లేదు, గ్యారంటీ లేదు అని భయపెట్టేస్తున్నాడు. ఇదంతా ఈ అపోహ తొలగించడానికి ఈ వాడకదారులోను అట్లాగే చిన్న చిన్న మెకానికుల్లోనూ ఒక ప్రోగ్రామ్ క్రియేట్ చేసి వాళ్ళందరినీ ఎడ్యుకేట్ చేద్దామని ప్రయత్నం జరుగుతున్నాం. ఈ ప్రయత్నంలో కొంత వరకు మేము చేయగలిగాము. ఇంకా రాబోయే ఒక సంవత్సరం లోపల కొన్ని వందల మందికి ఈ సర్వీస్ చేసే మెకానిక్లకి ఫ్రీగా మేము ఇద్దాం అనుకుంటున్నాము. అలాగే ఎవరు వచ్చి మా తలుపు కొట్టినా కూడా మేము ఛార్జ్ చేయకుండానే ఒక 1 వీక్ ప్రోగ్రామ్ ఫ్రీగా ఇస్తున్నాము. ఇంకా అడ్వాన్స్డ్ అంటే అడ్వాన్స్డ్ రిపేర్స్ అన్నీ కూడా కావాలంటే తర్వాత వాళ్ళు కొంచెం ఫీజు పెట్టుకొని వాళ్ళు సొంతంగా రిపేర్ చేసుకున్న నాలెడ్జ్ కూడా ఇస్తున్నాం. రెండోది ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే 3 ఏళ్ళకి 4 ఏళ్ళకి ఇప్పుడు పోలిస్తే ఎలక్ట్రిక్ వాహనం ఏదైనా కావచ్చు, స్కూటర్ కావచ్చు, మోటార్ సైకిల్ కావచ్చు, లేదా 3 వీలర్ కావచ్చు, లేదా 4 వీలర్ కావచ్చు, ప్రతి పార్ట్ అతి తక్కువ ధరలో ఇవాళ డెలివరీ దొరుకుతున్నాయి. ప్రతి పార్ట్ దొరుకుతున్నాయి. అందులో ఏది మనం భయపడాల్సిన అవసరం లేదు. ఏది పనిచేయదో ఎంబడే తెప్పించుకొని చేసుకునే ప్రైసెస్, వాటి క్వాలిటీస్ మనకు అవైలబుల్ అవుతున్నాయి. కాబట్టి ఈ స్పేర్స్ ఇంతకుముందు దొరికేవి కాదు. అప్పుడు ఖచ్చితంగా ఆ కంపెనీ మ్యానుఫ్యాక్చర్ మీద ఆధారపడి వచ్చేది. ఇవాళ అవసరంలా. మీకు దానికి కావాల్సిన ఆల్టర్నేట్ ప్రోడక్ట్ మార్కెట్స్లో అబండెంట్గా దొరుకుతున్నాయి. ఈ అవేర్నెస్ కూడా మనం కస్టమర్ తీసుకురావాలి. నేను ఆ పార్ట్ 300 రూపాయల పార్ట్ అనుకోండి, అందు 3000 రూపాయలు వేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అది కస్టమర్ తెలియదు కాబట్టి. అదే కస్టమర్ తెలిస్తే వాడే తెప్పించుకోగలుగుతాడు, ఢిల్లీ నుంచో హైదరాబాద్ నుంచో తెప్పించుకొని, ఎందుకు 300 రూపాయల పార్ట్కి నువ్వు 3000 ఛార్జ్ చేస్తున్నావు అని అడగగలుగుతాడు. ఇవాళ అందుబాటులో ఉన్నాయి కాబట్టి వాటన్నిటి కూడా మేము ఒక హబ్ లాగా, ఇన్వెంటరీ హబ్ లాగా, అంటే విజయవాడ ముఖ్యంగా ఒక ఇన్వెంటరీ షాప్ క్రియేట్ చేసి ప్రతి పార్ట్ అవైలబుల్ అయ్యేటట్టుగా అందుబాటు చేయాల్సి మనం ప్రయత్నం చేస్తున్నాం. సో ఆ విధంగా కస్టమర్స్కి ఒక ఎగ్జిబిషన్ లాగా పెట్టి అందరిని ఇన్వైట్ చేసి అన్ని రకాల పరిచయాలు, పార్ట్లు, సమస్యలు ఎడ్యుకేట్ చేయగలిగితే ఆటోమేటిక్గా విద్యుత్ వాహనాల్లో ప్రస్తుతానికి ఉన్న అపోహలు పూర్తిగా తొలగిపోతాయి. కంపల్సరీగా ఆయిల్ వాహనాల నుంచి విద్యుత్ వాహనాలకు మారడం అనేది అది మ్యాండేట్, తప్పనిసరి జరగాల్సిందే. దానికి ఎన్నో కారణాలు ఉన్నాయి, మనం ఆ కారణాలు ఇప్పుడు చర్చించుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి ఎవల్యూషన్లో మనకి ఇప్పుడు వచ్చిన అవరోధాల వల్ల, అపోహల వల్ల వాడకదారుడు ముందడుగు వేయలేకపోతున్నాడు. వాళ్ళకి కావాల్సిన సర్వీసింగ్, రిపేరింగ్ చేసే వ్యవస్థ మార్కెట్లో లేదు. వాడికి కావాల్సిన పార్ట్స్ ఎక్కడ దొరుకుతుందో తెలీదు. ఇందువల్ల ఒక భయం క్రియేట్ అయిపోయింది కస్టమర్స్లో ఓఎం ఎలక్ట్రికల్ వెహికల్ దీన్ని మనం తీసుకుంటే దీని తర్వాత వచ్చే సమస్యలు ఎవరు ఫేస్ చేస్తాడు, తీసుకున్న వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు అనే దృక్పథంతో ఉన్న ఈ వ్యవస్థని మార్పు తీసుకోవడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. ఇప్పుడు మన ఈ యొక్క మీడియా ద్వారా కంపల్సరీగా ఈ కృష్ణా జిల్లాలో, విజయవాడ అన్ని సిటీస్లోనూ ఈ సర్వీస్ చేసే ఏజెంట్స్కి, మెకానిక్స్కి ఫ్రీ ట్రైనింగ్ ఇచ్చేస్తే సగం సమస్య కస్టమర్కి వాళ్ళకి మధ్యలో గ్యాప్ తొలగిపోతుంది. ఆటోమేటిక్గా ప్రతి ఒక్కరు చొరవ తీసుకొని ప్రతి ఒక్కరు దాన్ని సర్వీస్ చేసుకోగలుగుతారు. ఇది మన జరుగుతున్న వ్యవస్థ సార్. అది.